వెంకటేశం నియమితులైనట్టు గవర్నర్ జారీ చేసిన ఉత్తర్వులు అనేది ఈ యొక్క వార్త సారాంశం. ఒక మంచి అధికారి మనకు టీజీపీఎస్సీ చైర్మన్ చైర్మన్గా పొందడం అనేది మన యొక్క తప్పనిసరిగా రిక్రూట్మెంట్లో ఎలాంటి పొరపాటు జరగకుండా మనం ఏదైతే నిరుద్యోగ మిత్రులు కోరుకుంటున్నారో అలాంటి వ్యక్తి రావడం అనేది జరిగింది. ఇది ఒక కోణం. రెండో కోణం, మరి ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. చాలా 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 రోజుల తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు ఒక మంచి అధికారి, అంటే ఒక మనము ఎడ్యుకేషన్ పైన వీరు వచ్చిన తర్వాత చూసాం, మన ఏవైనా కూడా అన్నీ కూడా చాలా విద్యాశాఖలో కూడా చాలా త్వర త్వరగా నిర్ణయాలు జరిగాయి. చాలా ఏమన్నా ఉన్నట్టయితే వారు తప్పనిసరిగా సెన్సిటివ్గా ఆలోచించేవారు, మంచి నిర్ణయాలు తీసుకునేవారు. ఒక అంటే మంచి అధికారి విద్యాశాఖ నుండి వేరే దానికి వారు ప్రమోషన్ ఇండైరెక్ట్గా వారు వెళ్ళారు. కానీ విద్యాశాఖకు మాత్రం ఒక కొంచెం ఒక కొంత వేరే అధికారులు వస్తారు. బట్ అయినా ఎందుకంటే వీరు ఆల్రెడీ ఒక గురుకులాల చదివిన వ్యక్తి, తర్వాత మంచి ఒక నిరుపేద కుటుంబంకి వెళ్ళి పైకి ఉన్నత స్థాయికి ఎదిగారు, విద్య యొక్క ప్రాముఖ్యతను తెలిసిన వ్యక్తి. సో అలాంటి వారు విద్యాశాఖ అనేది ఎంతో లాభాన్ని కలిగేస్తని అందరం భావించాం. కానీ వారికి ఏంది అంటే ఒక three and half years service ఉందన్నారు, దానికి రిజైన్ చేసేసి తర్వాత వారు ఇప్పుడు టీజీపీఎస్సీ చైర్మన్గా వెళ్ళడం అనేది జరుగుతుంది. సరే, ఏదైనా ఇక్కడ అదే అదే ఉంది వార్త సారాంశం. టీజీపీఎస్సీ తదుపరి చైర్మన్ సీనియర్ సీనియర్ ఐఏఎస్ అధికారి బుర్రా వెంకటేష్ నియమితులయ్యారు. సంబంధిత ఫైల్ పైన జిష్ణు దేవవర్మ సంతకం చేశారు. ప్రస్తుతం టీజీపీఎస్సీ చైర్మన్ పనిచేస్తున్న విశ్రాంత డీజీపీ మహేందర్ రెడ్డి అరవై రెండేళ్ల వయసు నిండడంతో డిసెంబర్ రెండున పదవి విరమణ చేయనున్నారు. దీంతో తదుపరి చైర్మన్ చైర్మన్గా ప్రభుత్వ ప్రస్తుత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్న వెంకటేశాన్ని నియమించింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మహేందర్ రెడ్డి ఇరవై ఇరవై నాలుగు జనవరి ఇరవై ఇరవై ఆరున టీజీపీఎస్సీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. తన పదవీ కాలంలో పలు రకాల ఉద్యోగాల భర్తీకి పరీక్షలు నిర్వహించడంతో పాటు పెండింగ్లో ఉన్న నోటిఫికేషన్ ఫలితాలను విడుదల చేశారు. న్యాయ వివాదాలను అధిగమించి వివిధ పెండింగ్ ప్రకటనలను తుది నియామకాలను చేపట్టారు. తదుపరి చైర్మన్ పదవి కోసం ప్రభుత్వం ఇటీవల అర్హులైన వ్యక్తుల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. అయితే తెలంగాణ వ్యక్తి, అనుభవం ఉన్న ఐఏఎస్ అధికారిని చైర్మన్గా నియమించాలని ప్రభుత్వం భావించింది. ఈ మేరకు సీనియర్ ఐఏఎస్ అధికారి బుర్రా వెంకటేశంను ఈ బాధ్యతలను తీసుకోవాలని కోరగా ఆయన అంగీకరించారు. ఐదున్నర ఏళ్ల పాటు పదవిలో ఉండే అవకాశం. టీజీపీఎస్సీ చైర్మన్గా బుర్రా వెంకటేశం డిసెంబర్ రెండున సాయంత్రం లేదా మూడున బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ప్రస్తుతం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా కొనసాగుతున్న ఆయనకు ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ప్రభుత్వం పదోన్నతి కల్పించింది. ఐఏఎస్ అధికారిగా ఆయనకు ప్రస్తుతం మరో మూడున్నర ఏళ్ల పదవీ కాలం ఉంది. టీజీపీఎస్సీ చైర్మన్గా నియమితులైనందున అరవై రెండేళ్ల వయసు వచ్చే వరకు పదవిలో కొనసాగుతారంటే దాదాపు ఐదున్నర ఏళ్ల పాటు టీజీపీఎస్సీ చైర్మన్గా వ్యవహరించేందుకు అవకాశం ఉంది. చైర్మన్ పదవీ బాధ్యతలు తీసుకునే ముందు ఆయన ఐఏఎస్ పదవికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి హోదాలో ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి హోదాలో రాజీనామా చేయనున్నారు. అదేవిధంగా పేద కుటుంబం నుండి ప్రస్తావన. జనగామ జిల్లా ఉబలా ఉబలా కేశవాపురం గ్రామానికి చెందిన బుర్రా వెంకటేశం నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని తొలి గురుకుల పాఠశాల సర్వేలో చదువుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో హైదరాబాద్లోని అంబేద్కర్ కళాశాల నుంచి బిఏ, పంతొమ్మిది వందల తొంభై రెండులో ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి ఎల్ఎల్బి పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఐఏఎస్ ఎంపికై ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు వచ్చారు. రెండు వేల ఐదు నుండి ఎనిమిది వరకు మెదక్ కలెక్టర్గా పనిచేశారు. అక్కడ చేసిన సేవలకు అమెరికాకు చెందిన సోషల్ అకౌంటబిలిటీ ఇంటర్నేషనల్ అనే సంస్థ నుండి సోషల్ అకౌంటబిలిటీ ఎయిట్ థౌజండ్ ధృవపత్రం పొందడం గమనార్హం. అనంతకాలంలోనే వివిధ ప్రభుత్వ విభాగాల్లో సేవలు అందించారు. ముగ్గురు ఐఏఎస్లతో కూడిన ఏపీ పునర్విభజన కమిటీలో సభ్యుడిగా వ్యవహరించారు. రాష్ట్ర విభజన తర్వాత పర్యాటక, బీసీ సంక్షేమ శాఖల్లో వివిధ పథకాలు అమలు చేయడంలో కీలకంగా వ్యవహరించారు. ప్రస్తుతం విద్యాశాఖ గవర్నర్ కార్యాలయ ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్నారు. విద్యార్థులకు పరీక్షలపై నమ్మకం కలిగించడమే నా ప్రధాన కర్తవ్యం. టీజీపీఎస్సీ నిర్వహించే పరీక్షలకు హాజరై చక్కగా పరీక్ష రాస్తే ఉద్యోగం వస్తుందన్న భరోసా తీసుకువస్తాం. ఉద్యోగ పరీక్షలకు హాజరవుతున్న కమిషన్పై తెలంగాణ సమాజానికి ఒక నమ్మకం కల్పించేందుకు ఐఏఎస్కు రాజీనామా చేసి టీఎస్ టీజీపీఎస్సీ చైర్మన్గా బాధ్యతలను స్వీకరిస్తానని ఇక్కడ బుర్ర వెంకటేశ్వర గారు తెలియజేసినట్టు చెప్తున్నారు. ఏదైనా వారికి కంగ్రాచులేషన్స్ మనందరి తరఫున, తర్వాత మిత్రులకు కూడా. ఎందుకంటే ఒక మంచి ఆఫీసర్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మనకి ఎక్కడ ఉన్నా వారు మామూలుగా న్యాయం చేస్తారనే నమ్మకం ఉంది. సో ఈ విధంగా టీజీపీఎస్సీ చైర్మన్గా బుర్రా వెంకటేశం నియమితులు కావడం అనేది ఒక రకంగా ఒక కోణంలో మాత్రం మంచి, ఎందుకంటే విద్యార్థులకు టీజే టీజీపీఎస్సీ పైన ఒక నమ్మకం అనేది, బలమైన నమ్మకం అనేది ఏర్పడుతుంది. ప్రిపేర్ అవుతారు, ఎవరికి ఏ అన్యాయం జరగకుండా చూడబడుతుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ లక్షలాది మంది నిరుద్యోగ మిత్రులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో తప్పనిసరిగా మంచిగా దయచేసి ప్రిపేర్ కండి. జాబ్ క్యాలెండర్ ప్రకారంగా మనకు ఆల్రెడీ నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. సో దాని ప్రకారంగా ప్రిపేర్ కావాలని మనొకసారి కోరుతూ, ఏదైనా బుర్ర వెంకటేశం వారు టీజీపీఎస్సీగా నియమితులైన వారికి మన ఛానల్ తరఫున, మనందరి తరఫున వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. మీకు మన డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు double nine four nine zero three eight six two eight.